Nagendra Tatamsetti, నువ్వెంత పెద్ద రెడ్డి నా రే నా చెడ్డి కింద నా కొడక నేనేం చెప్పినాను తెలుసా? వాడు అని కూడా అనలా నిన్ను. నువ్వు విను విను నువ్వు నువ్వు విను విను రే వినరా నీ అమ్మ నీ అక్క నీ ఆలి రా తప్పుడు మాటలు మాట్లాడుతున్నావు సైతాన్ నా కొడక.
బతుకుతాడే నువ్వు.
నీ అమ్మ నీ అమ్మ నీ అక్క నీ ఆలి నాతో మాట్లాడరా నా కొడక. ఆతులు నాకున్నాయిరా నీ అమ్మని ఫోన్ ఎందుకురా కట్ చేస్తున్నావు? నీ అమ్మని నీ పెళ్ళాన్ని అమ్మని నీ పె నీ కూతురు రే ఇన్రా నీ అమ్మ ఏడ్రా నువ్వు రెడ్డి నా కొడక. రెడ్డే లేకుంటే నాకు నా చెడ్డి కింద ఓ నీ అమ్మ నా కొడక. నా పిల్లలు ఫోన్ చేస్తుంటే ఎందుకురా కట్ చేస్తున్నావు? నీ అమ్మకు నువ్వు పుట్టుంటే నీకు మొగోడు అయితే నీకు నా లంజా కొడక నీ అమ్మ. ఒరే ఉండరా నేనే చేసినారా ఇప్పుడు నీ ఫస్ట్ నేనే చేసినా నా కొడక. నువ్వేందో పెద్ద నీ అమ్మ జమ్మలమడుగు రమ్మంటావా కోడూరుకు వస్తావా? జమ్మల ఏ ఒకటే మాట తప్పుడు మాటలొద్దు. జమ్మలమడుగు రమ్మంటావా కోడూరుకు వస్తావా? నీ అమ్మకు నువ్వు పుట్టుంటే మీ నాయన పది మంది దగ్గర మీ అమ్మ పది మంది దగ్గర పడుకొని పుట్టుంటే నువ్వు కర్నూలు నుంచి వచ్చి నీ అమ్మ కడప జిల్లారా నువ్వు? కడప జిల్లారా నీ తల్లి కడప జిల్లానా నీ అమ్మ? నువ్వు కడప జిల్లారా లంజా కొడక నీ పళ్ళ.